హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచారంటూ ప్రకాశం జిల్లా దర్శిలో వైకాపా నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. స్థానిక పార్టీ కార్యాలయం వద్ద నుండి విద్యుత్ కార్యాలయం వరకు పార్టీ జెండాలను పట్టుకుని నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం విద్యుత్ జేఏఓకి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి ఇప్పుడు సర్ఛార్జీల పేరుతో ప్రజల నడ్డి విరుస్తుందన్నారు. పేద ప్రజలపైన 15,450 కోట్లు విద్యుత్ సర్ఛార్జీల భారం పడిందని, వెంటనే విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు. బాబు ప్రభుత్వం బాదుడు ప్రభుత్వమని, సామాన్యుడు బతికే పరిస్థితి కూటమి ప్రభుత్వంలో లేదన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ పాల్గొని ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా. వర్ధిల్లాలి బూచేపల్లి శివన్న నాయకత్వం, వర్ధిల్లాలి బూచేపల్లి శివన్న నాయకత్వం, వర్ధిల్లాలి బూచేపల్లి శివన్న నాయకత్వం, వర్ధిల్లాలి బూచేపల్లి శివన్న నాయకత్వం, వర్ధిల్లాలి. పెంచిన దర్శి ఎమ్మెల్యే గారి నాయకత్వం.
ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి, అదేవిధంగా వ్యవసాయ పంపు సెట్లు ఎన్ని బిల్లు కట్టినా బాగా డిలే అవుతుంది, కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్ ఎమ్మటే వేయట్లేదు, దొంగతనం చేసిన ట్రాన్స్ఫార్మర్ ఎమ్మటే వేయట్లేదని వ్యవసాయం తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున ప్రతి ఒక్కరికి అండగా ఉండడం కోసం వైఎస్ఆర్సీపీ పోరాడుతుంది. దాంతో యూనిట్ ఛార్జీలు ఎమ్మటే తగ్గించమని వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తాం.
వర్ధిల్లాలి బూచేపల్లి శివన్న గారి నాయకత్వం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట భాగంగా మా పార్టీ ప్రెసిడెంట్ వైఎస్ జగన్మోహన్ గారు పిలుపు మేరకు దర్శి నియోజకవర్గంలో, ప్రకాశం జిల్లాలో అన్ని చోట్ల ప్రజల మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, ఎలక్షన్ల ముందు ఏ యూనిట్ పైన ప్రజల మీద భారం వేయనని చెప్పి చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అయిన తర్వాత ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి, ఆ ఛార్జీలు అని చెప్పి సుమారుగా 15,435 కోట్ల భారం ప్రజల మీద వేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఎంత బాగా ఇబ్బందులు పడుతున్నారు. నువ్వు ఇచ్చిన హామీలు ఒక్క రూపాయి పేదవాళ్ళకి అందకపోగా, ఇచ్చిన హామీలు నెరవేర్చపోగా, దాంట్లో ముఖ్యంగా ఎలక్షన్ల ముందు ఎవరి మీద భారం ఏమని చెప్పి చెప్పిన మాటలు, అంతకుముందు ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన భారాలు కూడా మేము తగ్గిస్తామని చెప్పి కల్లబొల్లి మాటలు చెప్పి ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఇప్పుడు సుమారుగా ట్రూ అప్ ఛార్జెస్ 15,435 కోట్లు బరాయిస్తున్నా అంటే ఎట్టగడతారు ప్రజలు? ఈ రాష్ట్రంలో మీరు అధికారంలో వచ్చిన తర్వాత 7 నెలల పరిపాలనలో మీరు ప్రజలకు ఏ న్యాయం చేయలేదు. న్యాయం చేయపోగా వాళ్ళు కష్టపడిన 10 రూపాయలు కూడబెట్టిన డబ్బులంతా కూడా మీరు జలగల్లాగా వాళ్ళ రక్తాన్ని పీకుతా ఉన్నారు. అసలు ఈ రాష్ట్రంలో ప్రజలు ఉండాల్సిన పరిస్థితి ఉందా, పక్క రాష్ట్రాలు పారిపోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి ప్రజలందరూ భయపడుతున్నారు. ఓ పక్క ఇసుక చూస్తుంటే బాదుడే బాదుడే అయిపోయింది, రేషన్ మాఫీ అయిపోయింది, కరెంటు ఛార్జీలు ఇప్పుడు సుమారుగా 15,430 కోట్లు పెంచుతున్నారంటే ఒక్క యూనిట్ మీద సుమారుగా 2 రూపాయల 30 పైసల దాకా పెరుగుతుందంటే ఎట బరాయిస్తారు మధ్యతరగతి వాళ్ళు? ముఖ్యంగా ఈరోజు మేము పోరాటం చేస్తుంది వైఎస్ఆర్సీ తరఫున ప్రజల పక్షాన పోరాడుతున్నాం. ఈ ప్రజల్లో అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు. అయ్యా టీడీపీ నాయకులారా, గుర్తుపెట్టుకోండి, మీకు కూడా భారం పడుతుంది. అధికారులందరూ.